చేగుంట మండల కేంద్రంలోని వడియారం గ్రామంలో తపస్ ఆధ్వర్యంలో సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన ఉపాధ్యాయ సంఘ నాయకులు. ఈ సందర్భంగా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నావాత్ సురేష్ మాట్లాడుతూ, సుభాష్ చంద్రబోస్ పద్దెనిమిది వందల తొంభై ఏడులో ప్రస్తుతం ఒడిశాలోని కటక్లో జనవరి ఇరవై మూడో తేదీ నాడు జన్మించాడని, ఆజాద్ హింద్ ఫౌజ్ను స్థాపించి మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం ఇస్తాను అని సైనికులలో ఉత్తేజం నింపాడని అన్నారు. భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేశాడని, ఇండియన్ సివిల్ సర్వీస్ ఉద్యోగానికి రాజీనామా చేసి జపాన్, జర్మనీ దేశాలలో బందీగా ఉన్న భారత సైనికులతో భారత జాతీయ సైన్యం ఏర్పాటు చేసి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడిన గొప్ప వ్యక్తి అని అన్నాడు. ఈ కార్యక్రమంలో తపస్ మెదక్ జిల్లా ప్రధాన కార్యదర్శి చల్లా లక్ష్మణ్, వ్యాయామ ఉపాధ్యాయుల సంఘం జిల్లా అధ్యక్షుడు నాగరాజు, ఉపాధ్యాయులు అమరేశ్వరి, వసంత, ప్రణయ్, చక్రధర్ శర్మ, సుధాకర్ రెడ్డి, రాథోడ్, ఈశ్వరయ్య, శ్రీవాణి, సరస్వతి, రమ, రమేష్ మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.